Hello friends, welcome to my channel B B channel. Hi friends, good morning, welcome. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. Hi friends, good morning. ఇవాళ నేను మీ అందరికీ క్యాలీఫ్లవర్ ఫ్రైని చేసి చూపిస్తున్నాను. ఇదిగోండి, క్యాలీఫ్లవర్ ఫుల్ గోబీ ఫ్రై అండి. ఇది సింపుల్ అండ్ ఈజీ అండ్ టేస్టీగా చేసి చూపిస్తున్నాను. ఇది రైస్లోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. బ్యాచిలర్స్ కూడా సింపుల్ అండ్ ఈజీగా చేసుకునే విధంగా నేను చేసి చూపిస్తున్నాను. చపాతీలోకి అయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈజీ రెసిపీ రెసిపీ అండి. ఈజీగా అండ్ సింపుల్గా చేసుకోవటం ఎలాగా అనేది ఇప్పుడు మనం ఇంకా ప్రాసెస్లోకి వెళ్దాం. దీనికోసం అని చెప్పేసి ఇదిగో నేనైతే మాత్రంకి పెద్ద పెద్దగా కట్ చేసుకున్నానండి కాలీఫ్లవర్ని. చిన్నగా కట్ చేసుకుంటే ఇంకా అవి కర్రీ అయినప్పటికీ దగ్గరగా పేస్ట్ అయిపోయి ముక్కలు ముక్కలుగా అయిపోతాయని నేనైతే కాలీఫ్లవర్ని తీసుకొని చక్కగా కొంచెం పసుపు అండ్ సాల్ట్ వేసి వాటర్లోని ముక్కల్ని కట్ చేసేసుకొని పెట్టేసుకున్నాను. ఎందుకంటే ఇందులో చిన్న చిన్న కనిపించిన పురుగులన్నీ ఉంటాయి కాబట్టి. నెక్స్ట్ దీనికోసం పెద్దగా కట్ చేసుకున్న ఆనియన్ అండ్ పచ్చిమిర్చి ఇదిగోండి వీటిని తీసుకున్నాను. మీరు కూడా ఎప్పుడైనా పెద్దగా కాలీఫ్లవర్ కట్ చేయండి, అలాగైతేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. లేకపోతే చిన్నగా కట్ చేస్తే ఇంకా అవి చిన్నగా అయిపోతాయి, కవర్ కర్రీ అయినప్పటికీ ముక్కలు ముక్కలుగా అయిపోతాయి. అందుకని చెప్పి నెక్స్ట్ ఇంకా పోపు ప్రాసెస్లోకి వెళ్తే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకున్నాను. కడాయి అనేది బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకొని, ఆయిల్ కూడా బాగా హీట్ అయిన తర్వాత పోపు ఐటమ్స్ అన్నీ వేసేసుకొని పెద్దగా కట్ చేసుకుని ఆనియన్స్ అనేవి అందులోనికి యాడ్ చేసేసుకున్నాను. నెక్స్ట్ కొంచెం పచ్చిమిర్చి అండ్ కరివేపాకుని వేసుకున్నాను. అన్ని ఐటమ్స్లోని కరివేపాకుని యాడ్ చేయండి. కరివేపాకు తినకపోయినా పర్లేదు కానీ యాడ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. నెక్స్ట్ ఈ పోపు అంతా బాగా ఫ్రై అయిపోవాలి. పచ్చివాసన అంతా పోయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి నేనైతే ఇగోండి కాలీఫ్లవర్ని యాడ్ చేసుకున్నాను. కాలీఫ్లవర్ మాత్రం నీట్గా క్లీన్ చేసుకోవడం మర్చిపోవద్దు. కనిపించిన చిన్న చిన్న గ్రీన్ కలర్ పురుగులు ఇందులో ఉంటాయి, చెక్ చేసుకోండి. క్లీన్ చేసినప్పుడు చాలా జాగ్రత్తగా క్లీన్ చేయండి. మొత్తం కాలీఫ్లవర్ అంతా ఇందులోకి వేసేసిన తర్వాత దీన్ని అంతా చక్కగా మిక్స్ చేసేసుకుందాం. నెక్స్ట్ కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. కాలీఫ్లవర్తో పకోడీ కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. కాలీఫ్లవర్ సిక్స్టీ ఫైవ్ చాలా టేస్టీగా ఉంటుంది. ఈసారి ఆ రెసిపీ కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. సాల్ట్ వేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకోవాలి. మీ టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులో వేస్తున్నాను కొద్దిగా పసుపు. ఇదంతా వేసేసి మిక్స్ చేసి కొద్దిసేపు మూత పెట్టి ఫ్రై చేసేసుకుందాం. ఇది ఇంట్లో హోమ్ మేడ్ పసుపు అండి. కలర్ అనేది చాలా బాగుంటుంది. నెక్స్ట్ కొంచెం కారం వేసేసుకున్నాను. కారం కూడా హోమ్ మేడ్ కారం. కలర్ అండ్ టేస్ట్ రెండు కూడా చాలా బాగుంటాయి. ఇదంతా వేసేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకుందాం.
చూసారు ఎంత కలర్ఫుల్గా ఉందో. షాప్లో కొనేదానికి బయట మనం ఇంట్లో చేసుకునే దానికి డిఫరెన్స్ అదే అండి. కలర్ అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. మనం ఇంట్లో తయారు చేసుకుంటే ఎప్పుడైనా పసుపు అండ్ కారం అనేది. అందుకే మేము ఎప్పుడైనా ఇంట్లో మమ్మీ తయారు చేసే పంపిస్తుంది నాకు. బాగా మిక్స్ చేసేసుకున్నాం కదా. నెక్స్ట్ కొంచెం గరం మసాలా యాడ్ చేసుకున్నాను నేను. అంతేనండి, కర్రీ అనేది రెడీ అయిపోయింది. రోటీలోకి ఫుల్కాలోకి అయితే చాలా బాగుంటుందండి, చాలా డెలిషియస్గా ఉంటుంది. లేకపోతే రైస్లోని కూడా చాలా చాలా బాగుంటుంది. సింపుల్ అండ్ ఈజీ అండి, బ్యాచిలర్స్ ఈజీగా చేసుకోవచ్చు. సింపుల్ సింపుల్గా నేను తయారు చేసి చూపించాను. చపాతీ, రోటీ, ఫుల్కాకైతే సూపర్ కాంబినేషన్. నచ్చిందంటే మీరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ హై పాయింట్ కూడా ఇవ్వండి. Thank you friends, thank you.